సంఘర్షణ వాతావరణం గ్రామీణ వాతావరణంలోనే ఉంది, అది గ్రహించట్లేదు వీళ్ళు.
హ్మ్.
ఆయన ఇప్పుడే కొత్తగా వచ్చారు కాబట్టి తెలియదు, నాలుగు రోజులు పోతే తెలుస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన కోరుకున్న గ్రామ స్వరాజ్యం వస్తే హ్యాపీ, నేను కూడా సంతోషపడతా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పంచాయతీ అంటే ఐదుగురు పెద్దలు కూర్చుని ఉండాలా, అలాగే ఆ ఊర్లో వాళ్ళందరూ కూర్చుని ఒక్కతాటి మీద నిలబడి పని చేయించుకోగలిగితే అద్భుతం. అలాంటి అరమరికలు లేని సంఘర్షణ లేని వాతావరణం ఉన్న గ్రామాలు వేళ్ల మీద లెక్క పెట్టగలిగేవి మాత్రమే ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అలాంటి వాటిట్లని అన్ని ప్ర గ్రామాలు అట్లా కావాలని ఆయన కోరుకుంటున్నాడు.
హ్మ్.
ఆయన ఉద్దేశం మంచిది, ఇంటెన్షన్ మంచిది, కానీ ప్రాక్టికల్గా అది జరుగుతుందా?
హ్మ్. హ్మ్.
ఇది భవిష్యత్తు అరాచకీయాలకి.
హ్మ్.
అరాచకాలను ఎందుకంటే గ్రామీణాల్లోనే తలకాయలు బాగా కొట్టుకునేది, నరుక్కునేది.
హ్మ్.
ఇప్పుడు మొన్న చూడండి, ఫస్ట్ రచ్చ రచ్చ ఇది నంద్యాల దగ్గర ఒక అతను చంపేశారు, తెలుగుదేశం అతను చంపేశారు.
హ్మ్. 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 హ్మ్.
ముందంతా వైసీపీ అది ఇది అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత ఏం తేలింది, తెలుగుదేశం పార్టీలోనే ఒక పోస్ట్ వస్తుందని ఇంకొక అతనికి ఆ పోస్ట్ ఒకే ఊళ్ళో ఒక పోస్ట్ వస్తుంది, సుబ్బారాయుడు గారు, సుబ్బారాయుడుదేమో వైసీపీ.
అవును. ఎవరు సుబ్బారాయుడా? సుబ్బారాయుడా? ఆ! వైసీపీ. అవును.
తర్వాత ఇంకొక తెలుగుదేశం అతనిది ఒక అతనిది హత్య జరిగింది.
అవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
లోకేష్ కూడా ట్వీట్ చేశాడు వైసీపీకి సపోర్ట్ చేయలేదని చంపేశారు.
అవును. హ్మ్.
తర్వాత ఏం తేలింది పోలీస్ దర్యాప్తులో, తెలుగుదేశం వాడే చంపేశారు.
అవును. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
అతను ఆ గ్రామంలో ఎదుగుతున్నాడు, క్యాస్ట్ పరంగా అతనికి ఇవ్వబోతున్నారు ఏదో సహకార సంఘానికి సంబంధించిన పదవి, అది ఇవ్వబోతున్నారని తెలిసి ఆ రెండో లీడర్ వెళ్ళి అక్కడ ఉన్న ఎమ్మెల్యే శ్యాంబాబుని అడిగారు, నా పరిస్థితి ఏంటని.
హుహు. హ్మ్. అవునవును. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అడిగితే అతను అన్నాడు, నువ్వు ఓ పని చేయి కర్నూలు అక్కడ వచ్చేసి నంద్యాల దగ్గర వచ్చేసి సోన్సో ఏరియా దగ్గర ఎక్కడో ఏదో ఊరు పేరు చెప్పారు వాళ్ళది, ఆ ఊర్లో ఉన్నటువంటి సోన్సో డివిజన్లో చూసుకొని నీకు అక్కడ ఇస్తాను నేనని చెప్పాను.
హ్మ్. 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 మాజీ సర్పంచ్ అతను. హ్మ్. హ్మ్.
ఇక్కడ చివరికి